అమ్మ, అక్క, వదిన పాత్రలతో ఈ తరం ప్రేక్షకుల్ని అలరిస్తున్న సీనియర్ నటి Vinaya Prasad లేటు వయసులో కొత్త అవతారం ఎత్తబోతున్నారు. సహాయ నటిగా రాణిస్తున్న ఆమె దర్శకత్వం వహించాలన్న తన చిరకాల కోరిక నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. కన్నడ నటి అయిన వినయ 1995లో వచ్చిన తాయి కులేమా తాయి కులేమా చిత్రంతో తమిళ ప్రేక్షకులకు పరిచయమయ్యారు. అయితే 2004లో విడుదలైన చంద్రముఖితో ఆమెకు గుర్తింపు లభించింది. ఇందులో నాజర్ భార్యగా చక్కని అభినయంతో ఆకట్టుకున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే చంద్రముఖి ఒరిజినల్ వర్షన్ 1993లో మలయాళంలో తెరకెక్కిన మనిచితి తలతారులో హీరో మోహన్ లాల్కు జోడీగా వినయ నటించారు. అయితే హీరోయిన్గా అవకాశాలు రాకపోవడంతో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కొనసాగుతున్నారు. తమిళంతో పాటు తెలుగు, కన్నడం, మలయాళ భాషల్లోనే ఎక్కువ చిత్రాల్లో నటించారు. ఈ నేపథ్యంలో తన మాతృభాషలో లక్ష్మీనారాయణ ప్రభంజనే బేరే అనే చిత్రంతో ఆమె దర్శకురాలుగా మారుతున్నారు. ఇందులో టైటిల్ రోల్ లక్ష్మిగా నటిస్తున్నారు కూడా. అంతేకాదండోయ్, వినయ భర్త జ్యోతి ప్రకాశం కుమారుడు ప్రసాద్ ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. వినోదాత్మకంగా తెరకెక్కనున్న ఈ చిత్రం షూటింగ్ వచ్చే 20వ తేదీన ప్రారంభం కానుంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.